మహాపరిశుద్ధుడును ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం మా దేవ. మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలోనైనా మేమందరము కూడా తండ్రి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ విధంగా కూడుకున్నటువంటి విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాం. చెప్పుచున్నటువంటి నాకు కూడా తండ్రి మీ జ్ఞానముతో నింపి మీ పిల్లలకు బోధించడానికి మీ సహాయం దయచేయమని అడుగుచున్నాం. వింటున్న ప్రతి ఒక్కరు కూడా నాయన అటు వాక్య ప్రకారము తండ్రి నడుచుకోవడానికి మీ సహాయం దయచేయమని ఈ మనవులన్నీ కూడా అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరి ఒకసారి వాక్యాన్ని వినడానికి చేరువచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామమున వందనాలు తెలియజేసుకొంచు రోజు ఒక అమూల్యమైనటువంటి విషయాన్ని గురించి బైబిల్ గ్రంథం నుంచి చూద్దాం. అయితే ముందుగా మనం నేర్చుకోబోయే పాఠం ఏంటంటే, దేవుడు నిన్ను ఎందుకు సృజించెను అనే విషయాన్ని గురించి కొద్ది నిమిషాలు నేర్చుకుందాం. రాసుకునే వాళ్ళు ఉంటే ఈ టైటిల్ని మరో విధంగా రాసుకోండి. ఏంటంటే, దేవుడు నన్ను ఎందుకు సృజించెను అని రాసుకోండి. రాసుకునే వాళ్ళు ఉంటే దేవుడు నన్ను ఎందుకు సృజించాను అని రాసుకోండి. నేను చెప్పడం అయితే దేవుడు నిన్ను ఎందుకు సృజించాడని చెప్తున్నాను కదా. రాసుకునే వాళ్ళు దేవుడు నన్ను ఎందుకు సృజించాడని రాసుకోండి, ఇంకా బాగుంటుంది. అయితే అసలు నా క్వశ్చన్ ఏంటంటే, దేవుడు మనల్ని ఎందుకు సృజించాడు? దేవుడు మనల్ని ఎందుకు సృజించాడు ఈ లోకంలో? మంచిగా ఇల్లు కట్టుకొని, పెళ్ళిళ్ళు చేసుకొని, పిల్లల్ని కానీ వాళ్ళ కలల్ని నెరవేర్చండి అని మనల్ని పుట్టించాడు ఈ లోకంలో. పుట్టించాడా? అలా అనుకున్నటువంటి నోవా గారి దినాల్లో వారిని ఏం చేశాడు దేవుడు? ఆయన మాట వినకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి ప్రజల్ని ఇల్లు కట్టుకుంటూ, నారు నాటుచు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నటువంటి ఆ యొక్క తరుణంలో దేవుడు ఏం చేశారు వారిని? ఆ యొక్క సందర్భంలో వారు చేసినటువంటి ఆ పనులు ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి వాళ్ళు దేవుణ్ణి మర్చిపోయారు. పుట్టించినటువంటి దేవుణ్ణి మర్చిపోయి వేటి వెనకాల పడ్డారు అని అంటే, ఏం తినాలి, ఏం తాగాలి, ఏం కట్టుకోవాలి, ఎలా జీవించాలి ఈ లోకంలో అనే దానిపైన వారు శ్రద్ధ నిలిపారు. కాబట్టి దేవుడు వారందరినీ కూడా ఏం చేయాలనుకున్నాడు? నాశనం చేయాలనుకున్నాడు. ఏమంటే మనం నారేసాం పొలంలో, కలుపు మొక్కల వల్ల మనకు ఉపయోగం ఉందా? ఏం చేస్తాం మనం వాటిని అని అంటే, మనకు సమృద్ధి అయిన పంట మనకు రావాలని అంటే దాంట్లో ఉన్నటువంటి కలుపు మొక్కలన్నింటిని మనం ఏం చేయాలి? తీసేయాలి. తీసినట్లయితేనే మనం నాటినటువంటి నారు ఏదైతే ఉందో అది సమృద్ధిగా ఎదిగి మనకు ప్రతిఫలాన్ని మనకి ఇస్తుంది కదా. అలాగే దేవుడు కూడా మనల్ని లోకంలోనికి పంపించిన తర్వాత నోవహు దినముల్లో ఎలా ఉన్నారైతే వాళ్ళందరూ ఒక కలుపు మొక్కల్లా దేవునికి కనబడ్డారు.
ఆ కలుపు మొక్కల్లో ఉన్నటువంటి వారందరిలో కూడా ఒకే ఒక్క నీతిమంతుడు కనబడ్డాడు దేవునికి కదా. ఎవరతను అనంటే నోవహు గారు. ఇంతమంది సృష్టించుకున్నాడు దేవుడు, ఇంతమందిని పుట్టించాడు, కానీ వీరందరూ కూడా ఏం చేస్తున్నారు అని అంటే దేవుణ్ణి మర్చిపోయి వారి ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవిస్తున్నట్లుగా దేవుడికి కనబడుతుంది. కాబట్టి వారందరినీ దేవుడు ఏం చేయాలనుకున్నాడు? నాశనం చేయాలనుకున్నాడు. ఎందుకని నాశనం చేయాలనుకున్నాడు? తన పిల్లలు కదా, తన చేతులతో ఆయన తయారు చేసుకున్నాడు కదా అని అంటే, మరి ఆయన పిల్లలైనటువంటి వాళ్ళే ఏం చేయట్లేదు, దేవుణ్ణి ఆరాధించట్లా, దేవుణ్ణి ప్రార్థించట్లేదు. కాబట్టి వారందరిని ఏం చేయాలనుకున్నాడు దేవుడు? తీసేయాలనుకున్నాడు. కలుపు మొక్కలు ఏంటంటే మనకు ఉపయోగం ఏంటండి? పనికొచ్చే మొక్క ఒకటి ఉంటే చాలు. కాబట్టి ఆ పరిస్థితిలో నోవాహు గారు ఆయనకి ఎలా కనపడ్డాడు? నీతిమంతుడిగా కనపడ్డాడు. ఆయన నిమిత్తం ఆయన కుటుంబాన్ని అంతటి కూడా రక్షించాడు. ఇప్పుడు కూడా దేవుడు నిన్ను ఎందుకు సృష్టించాడు అసలు? ఆనాడు దేవుడు సృష్టించినటువంటి వారిని దేవుణ్ణి మర్చిపోయారు వాళ్ళు. కాబట్టి దేవుడు వారిని ఏం చేశారు? చంపేశాడు. మరి ఇప్పుడున్నటువంటి ఈ దినములలో దేవుడు అసలు మనల్ని ఎందుకు సృష్టించాడు చెప్పండి? వారిలాగా ఇల్లు కట్టుకోమని సృష్టించాడు మనల్ని? వారిలాగా పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు కలమని సృష్టించాడు మనల్ని? కాదు. ఎందుకనంటే ఆయనకు ఒక చిత్తం ఉంది ఈ లోకంలో, మన పట్ల ఆయనకు ఒక సంకల్పం ఉంది. అదేంటో ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక చూద్దాం. దేవుడు మనల్ని అసలు ఎందుకు సృష్టించాడో, అసలు మనతో దేవునికి పని ఏంటి చూద్దాం ఒకసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం నుంచి. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము ఏర్పరచుకున్నాడు. నిర్ణయించుకొని మనము తన ఎదుట ఎలా ఉండాలనుకుంటున్నాడు? పరిశుద్ధులుగాను నిర్దోషులమునై ఉండవలెనని ఎప్పుడు నిర్ణయించుకున్నాడంటే ఈ జగత్తుకు పునాది వేయబడక మునిపి మనల్ని ఏం చేసుకున్నాడు? నిర్ణయించుకున్నాడు. అనంటే ఈ భూమి ఏది కూడా ఆయన నిర్మింపక మునిపే అసలు ఆయనకి ఈ ఆలోచన వచ్చినది మొదలుకొనే, నేను భూమిని సృష్టించిన తర్వాత నేను కొంతమంది పిల్లల్ని ఏర్పరచుకోవాలనుకున్నాడు. ఆ ఏర్పరచుకోవాల్సినటువంటి వాళ్ళని వాళ్ళు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు అని అంటే పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను ఉండాలనుకుంటున్నాడు. ఎప్పుడు? ఇంకా ఈ భూమి మీదకి మనల్ని తీసుకురాక మునిపే.
ఈ భూమి లేక మునిపే, ఇంకా ఈ భూమిని ఆయన స్థిరపరచక మునిపే ఏమనుకున్నాడు? జగత్తుకు పునాది వేయబడక మునిపే ఆయన నిత్యత్వంలోనే ఇలా అనుకుంటున్నాడు. ఏమని అనుకుంటున్నాడు అంటే, మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులుగా ఉండాలనుకుంటున్నాడు. రెండవది నిర్దోషులుగా ఉండాలనుకుంటున్నాడు. మరి ఉంటున్నామా మనం పరిశుద్ధులుగా? పరిశుద్ధులుగా మనం ఉంటున్నామా? సృష్టి ఆరంభం మొదలుకొని సృష్టిని నిర్మించాడు. ఆ సృష్టిలో ఎవరిని పెట్టాలనుకున్నాడో వారిని పెట్టేశాడు. ఎవరిని పెట్టాలనుకున్నాడు స్టార్టింగ్లో? అవ్వ ఆదాము నిర్మించాడు కదా. వారు స్టార్టింగ్ నుండి కూడా పరిశుద్ధంగా నిర్దోషంగా బ్రతికారా? స్టార్టింగ్లో బ్రతికారు. కానీ మధ్యలో వారికి ఒక అడ్డు ఒకటి వచ్చిందండి. ఎవరనంటే అపవాది కదా. మనము కూడా పరిశుద్ధంగా బ్రతకాలనుకుంటాం, నిర్దోషులుగా ఉండాలనుకుంటాం. కానీ అది మన వల్ల కాదు. ఎందుకనంటే మనలో ఆ స్థిరత్వం లేదు, మనలో ఆ పట్టుదల లేదు. మనం ఏదైనా పని చేయాలనుకుంటే ఎలా చేస్తాం దాన్ని? ఎలా చేస్తామనంటే ఖచ్చితంగా ఈ పని అయిపోవాలి, ఈ పని మొదలుపెట్టానంటే ఖచ్చితంగా ఇదేమైపోవాలి, పూర్తయిపోవాలని చేస్తాం. కానీ క్రైస్తవుడిగా కూడా నువ్వు క్రైస్తవుడిగా పిలువబడాలని ఎలా అయితే దేవునిలోనికి నమ్మకంగా వచ్చావో, నువ్వు చనిపోయేంత వరకు కూడా అదే నమ్మకంతో అదే విశ్వాసంలో దేవునిలో చనిపోవాలి నువ్వు. కానీ దేవునికి నమ్మకస్తులైనటువంటి పిల్లలు పరిశుద్ధులుగా ఈ లోకంలో ఎవరు కనిపించట్లేదండి. మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడు? మళ్ళీ ఎందుకని నిర్మించుకున్నాడు ఈ లోకంలో అంటే తన చిత్తాన్ని నెరవేర్చడానికి, అలాగే పరిశుద్ధులుగా ఉండడానికి, నిర్దోషులుగా పిలువబడడానికి జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత మనల్ని ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. కానీ ఎవరు కూడా ఆయనకు పరిశుద్ధులైనటువంటి పిల్లలు కనబడట్లేదండి. ఎందుకనంటే మనం చేసేటటువంటి పాపాలు అవి ఎప్పుడైతే మన హృదయం నుండి పోగొట్టుకుంటామో, ఎప్పుడైతే మన హృదయంలో నుండి తీసేసుకుంటామో అప్పుడు పరిశుద్ధత అనేది మనలోనికి వస్తుంది. అలా వచ్చినప్పుడు దేవునికి మనం పరిశుద్ధమైనటువంటి పిల్లలుగా కనబడుతాం. ఇంకొక విషయాన్ని చూద్దాం మరలా గ్రంథంలోంచి. ఇంకొక విషయాన్ని చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదుము.
అన్ని విషయాల్లో ఎదుగుతున్నాం, కానీ ఈ యొక్క ప్రేమ విషయంలో, సత్యం చెప్పే విషయంలో మనం ఏం చేయట్లేదు, ఎదగలేకపోతున్నాం. కాబట్టి అపోస్తుడైనటువంటి పౌలు గారు ఎఫెసీలో ఉన్న సంఘానికి చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు అంటే, మీరు ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయాల్లో మనం ఎదగాలి. ఈ ప్రేమ అనేది ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఈ పాయింట్లో ఎఫెసీ గ్రంథం 4వ అధ్యాయం 15వ వచనంలో ఈ ప్రేమ అనే పాయింట్ ఉంది చూసారా? ఈ ప్రేమ అనేది ఎన్నో విధాలుగా మనం చూస్తూ ఉంటాం కదా. తల్లిదండ్రుల మధ్య చూస్తాం, ఇంకా అన్నదమ్ముల మధ్య చూస్తాం, స్నేహితుల మధ్య చూస్తాం, ఇలా ఎన్నో రకాలుగా ఈ ప్రేమను గురించి మనం చూస్తాం. కానీ సంఘంలోనికి నువ్వు చేర్చబడిన తర్వాత, సంఘంలోనికి వచ్చిన తర్వాత ఎలా ఉండాలంట? ప్రేమ కలిగి. ఈ ప్రేమ ఎలా ఉండాలి అని అంటే సహోదర ప్రేమ కలిగి ఉండాలి. ఈ సహోదర ప్రేమ కలిగి మనం ఎప్పుడైతే సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండటానికి మనం త్వరపడతామో అన్ని విషయాల్లో కూడా మనం ఏం చేయబడతాం? ఎదుగుతాం. మనల్ని సృష్టించుకున్నటువంటి దేవుడు మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడంటే, ఇదిగో ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తులో మనం ఎదగాలి. అలా ఎదగాలని దేవుడు మన నుంచి ఆశిస్తున్నాడు. అందుకనే దేవుడు మనల్ని ఈ లోకంలో సృష్టించుకున్నాడు. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తులో మనం ఎదగాలని చెబుతున్నాడు. ఇంకొక విషయాన్ని చూసుకుందాం. ఇంకొక విషయాన్ని చూసుకొని ముగించుకునే ప్రయత్నం చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనం. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. ఎవరిని కొన్నాడు దేవుడు? ఎవరిని కొన్నాడు? మనల్ని కొన్నాడు. ఎలా కొన్నాడు అని అంటే విలువ పెట్టి కొన్నాడు. చూడండి, మనం ఒక 50,000 పెట్టి టీవీ కొన్నాం అనుకోండి, ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాం మనం చెప్పండి. బంగారం కొన్నాం అనుకోండి, ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాం? బంగారాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తామా మనం? 50,000 పెట్టి కొన్నటువంటి టీవీని వాసర్లో పెట్టుకొని చూసుకుంటామా? వానలో పడేస్తామా? ఎందుకని? విలువ పెట్టి కొన్నావు, నీ కష్టార్జితంతో కొన్నావు దాన్ని. కాబట్టి దాన్ని ఎక్కడ పెట్టాలో, ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటాం కదా. తండ్రి అయినటువంటి దేవుడు కూడా మనల్ని ఎలా కొన్నాడంట? విలువ పెట్టుకొన్నాడు. ఎంత విలువ అంటే కొలమానం లేనటువంటిది.
అటువంటి కొలమానం లేనటువంటి దానితో మనల్ని కొన్నాడు కాబట్టి గనుక మీ దేహముతో దేవుని ఏం చేయాలి? మహిమపరచాలి. అంత విలువ పెట్టుకున్నాడు కదా మరి మనల్ని దేవుడు. మనం ఎలా మహిమపరచాలి ఆయన్ని? దేహంతో మహిమపరచాలి. ఎలా అంటే మనం చేసేటటువంటి క్రియలు ఆత్మతోనూ సత్యముతోనూ మనం ఏం చేయాలి? దేవుణ్ణి మహిమపరచాలి. కానీ ఈ దేహంతో మనం ఎన్ని క్రియలు చేస్తున్నామో తెలుసా? ఈ దేహంతో మనం ఎన్ని క్రియలు చేస్తున్నామో తెలుసా? జారత్వం చేస్తున్నాం, త్రాగుడు తాగుతున్నాం, సిగరెట్లు తాగుతున్నాం. కాలేజీ పిల్లలు అయితే ఎన్నో రకాలుగా ఈ దేహముతో ఎన్నో తప్పులు చేస్తున్నారు కదా. ప్రతి ఒక్కరూ కూడా విలువ పెట్టుకున్నాడు కదా ఈ దేహంతో. మరి ఈ దేహాన్ని మనం ఎంత శుభ్రంగా చూసుకోవాలి? ఒక 5 లక్షలు పెట్టి ఒక ఇల్లు కొన్నారనుకోండి, ఇల్లు మొత్తం బూజు పట్టిపోయి ఉంటే ఉంటారా ఇంట్లో మీరు? ఇల్లు మొత్తం గబ్బిలాలతో మొత్తం బూజు పట్టిపోయి చిరాకు చిరాకుగా ఉందనుకోండి, ఆ ఇంట్లో ఉంటారా? ఉండరు. మరి ఆ ఇంట్లో మనం ఉండాలి అని అంటే దాన్ని ఏం చేయాలి? మనం శుభ్రం చేసుకోవాలి. ఆ శుభ్రం చేసుకున్నప్పుడే మనం కొన్నదానికి ఆ ఇంటికి ఒక విలువ అనేది ఉంటుంది. దేవుడు కూడా మనల్ని ఎంతో విలువ పెట్టుకున్నాడు. ఆ విలువ ఎంత అని అంటే కొలమానం లేనటువంటి విలువ. కాబట్టి ఈ దేహాన్ని మనం ఏం చేయాలి? ఈ దేహాన్ని దేవునికై అర్పించుకోవాలి. ఈ దేహముతో మనం ఆయన్ను మహిమపరచాలని చెబుతున్నాడు. కానీ ఈ దేహముతో చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి దేవునికి నచ్చట్లేదండి. మనం చేసేటటువంటి పాపాల వల్ల దేవునికి మనకు విడలేనటువంటి బంధం ఉండాలి, కానీ ఏమైపోతుంది? అది తెగిపోతుంది. కాబట్టి విలువ పెట్టి కొన్నటువంటి దేహముతో మనం ఏం చేయాలి? దేవుణ్ణి మహింపరచాలి. కాబట్టే దేవుడు మనల్ని ఈ లోకంలో సృష్టించాడు. మహిమపరచాల్సింది పోయి ఆయనకు చివరిగా మనం మిగిల్చేది ఏంటో తెలుసా? కన్నీరు మాత్రమే మిగులుస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుడు మనల్ని ఈ లోకంలో ఎందుకు సృష్టించాడో, ఆయన పని ఏంటో, ఆయన చిత్తమేంటో ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఆయన్ని మనం ఏం చేయాలంటే మహిమపరచాలి. అలా మహిమపరిచి దేవునికి సంతోషాన్ని ఇవ్వాలి తప్ప మనం ఏం చేస్తున్నామంటే మన దేహంతో మన ఇష్టానుసారమైనటువంటి క్రియలు చేసేసి ఆయనకు దుఃఖాన్ని మనం మిగులుస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుడు మనల్ని లోకంలో ఎందుకు సృష్టించాడనంటే ఆయన చిత్తం ఒకటి ఉంది. ఆ చిత్తాన్ని నెరవేర్చాలని దేవుడు మనల్ని లోకంలోనికి పంపించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ చిత్తం ఏంటో గ్రహించి ఆ చిత్తాన్ని నెరవేర్చాలని ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.